మాజీ మంత్రి సోమిరెడ్డి గారికి కరోనా పాజిటివ్ రావడంతో మనుబోలు మండల కేంద్రంలో మసీదు సాయిబాబా మందిరంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు దండు చంద్రశేఖర్ రెడ్డి, మారం రెడ్డి రమణారెడ్డి, పచ్చిపాల రామిరెడ్డి, కలికి సుధీర్ రెడ్డి, రాయపాటి కిరణ్, శివుడు, రాజాగౌడ్ మరియు తెలుగు యువత పాల్గొన్నారు.
పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి కోవిడ్ నైన్టీన్ వచ్చిందని తెలిసింది. వచ్చిన వెంటనే జనాలు ఎంతో ఆందోళన పడ్డారు. అయినా కూడా ఆయన ఆరోగ్యం వెంటనే బాగుపడాలని, కుదుటపడాలని మేము నిన్న మనుబోలు గ్రామంలో ఉన్న అన్ని దేవాలయాల్లో పూజ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మన శివాల మన దర్గాలు అయితేమి, సాయిబాబా గుడులు అయితేమి, ఆయన కోసం, ఆయన కుటుంబం కోసం ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరి వెంటనే ప్రజల్లోకి వచ్చి ఆయన సేవలు అందించాలని కోరుకుంటూ ఆయన వెంటనే కోలుకోవాలని దేవుని ప్రార్థిస్తున్నాం.
శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ గారికి కరోనా పాజిటివ్ వచ్చిందని ఆ పార్టీ అభిమానులు, ఆయన అభిమానులు, ప్రజలు చాలా ఆందోళనగా ఉన్నారు. దేవుడు గబాన ఆయన కోలుకొని మళ్ళీ మా పార్టీకి, మాకు అందరికీ అండదండలుగా ఉండాలని కోరుకుంటూ.